మన ఎవరికి
నేనా
ఎవరు ఫ్యాన్?
వేసిన ఓటు?
నేనా పిఠాపురం ఎమ్మెల్యే తాలూకు.
నేనైతే జై పవర్ స్టార్.
నేను
ఎమ్మెల్యే తాలూకా అంట జై పవన్ కళ్యాణ్.
కొనిదాల కొనిదాల పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
నేనా నా వ్యాపారం నా వయసు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం.
కొణిదెల పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంట. మినిమం ఉంటుంది ఇక్కడ, మామూలుగా లేదు ఇక్కడ.
చా మామూలుగా ఉండదు. వచ్చా ఏటి ఎవరైనా నన్ను ఏమన్నారనుకో వచ్చి పడిపోద్ది.
కొణిదెల పవన్ కొన్ని
వచ్చా
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా.
ఒక అసెంబ్లీ అయ్యాను. ప్రతి రోజుకి రెండు వందల మందికి చెప్పేదాన్ని.
ఖచ్చితంగా
కొనిదాల పవన్ కళ్యాణ్ కాడికి వెళ్ళి నేను బల్లగుద్ది మంచి పరిపాలన అంది ప్రజలకి, ప్రజల మనసు గెలుచుకో. మళ్ళీ నెక్స్ట్ నువ్వు నెక్స్ట్ ఇంకా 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 దీనికన్నా దీ దీనికన్నా నెక్స్ట్ సీఎం పదవిలోకి వస్తావు.
చూడండి మరి నెక్స్ట్ నెక్స్ట్ సీఎం కూడా పక్క. అవా నమస్తే అవా, నా పేరు నందు అనమాట, మా హైదరాబాదు. మీరు ఇక్కడ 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 ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటారు?
నేనా నా వ్యాపారం నా వయసు పన్నెండు సంవత్సరాల నుంచి ఇదే వ్యాపారం.
పన్నెండు సంవత్సరాలా?
పన్నెండు సంవత్సరాల నుంచి.
ఆహా, నలుగురు పిల్లలా?
నాకు నలుగురు పిల్లలు, నలుగురు పిల్లలు. ఆ వ్యాపారం మీదే బతుకుతున్నాను కూలి చేసుకొని.
ఆహా, బాగా మంచిగా వస్తాయా పైసలు తింటా?
మంచిగా రావు, దానికి ఒక టైం అంటూ ఉంటుంది, సీజన్ ఉంటుంది.
టైం అంటారు, సీజన్ ఉంటుందా మీకు కూడా? ఆహా
నాలుగో నెల పదిహేనో తారీఖుని బోట్లు ఆపేసి ఆరో నెల పదిహేనో తారీఖుని మళ్ళీ స్టార్ట్ చేస్తారు.
ఆహా
తర్వాత ఆ రెండు నెలలు చాలా చాలా బాధపడతాం ఆ రెండు నెలలు.
ఎవరో చేస్తాడు అడిగి.
ఆ తర్వాత వచ్చి సీజన్ అయితే చేపలు అమ్ముకొని అలా మా కాలం మేము గడుపుకుంటాం.
ఆహా. ఈ ఎండు చేపలతోటేనా మీరు బతికేది? ఎంత ఎండు చేపలు ఎంత?
ఇదంతా ఇదంతా
అది ఎంత ఎండు చేప?
ఇదా
ఈ ఈ ఎండు చేప
మూడు అది పప్పురయ్య మూడు డొక్కులు
పప్పురయ్యానా?
మూడు దొక్కులు ఎంత?
వంద రూపాయలు,
వంద రూపాయలు మూడు దొక్కులు.
మూడు డొక్కులు ఎంత? వంద రూపాయలా?
వంద రూపాయలు.
ఇది గుడ్లు వేసుకుంటే బాగుంటుంది.
గుడ్లు వేసుకోవచ్చు, ముల్లంగిలు వేసుకోవచ్చు.
ఏంది రొయ్యలు అవి మొత్తం జింగనా?
జింగ జింగ జింగ
బాగున్నాయి. ఎంత అవి? మూడు బొట్టిలు వంద రూపాయలా?
మూడు బుట్టలు వంద రూపాయలు. చూడు వంద తెచ్చి చూపిస్తాను. ముల్లంగి, బంగాళదుంప ముక్కలు కోసి నాలుగు బద్దలు కడుక్కొని టమోటా, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారము అన్నీ వేసుకొని
వేసి అంతా వేసి వంద రూపాయలా ఇవి?
అంతా మిక్స్ కొట్టి కొడితే ఇంకా వైజాగ్ రుచి.
కొట్టి ఇది hundred rupees, hundred rupees ఇది.
Hundred rupees.
ఇది ఏటనుకున్నావు? జింగ పప్పు రొయ్య, చింగిడి రొయ్య,
జింగ. బాగు.
మరి అది రొయ్య పొట్టు.
అది ఎందుకు అంత మంచిగా చిన్న ఉన్నవి? చిన్న రొయ్యలా?
అది చిన్న రొయ్య, దాని పుట్టగా అది. ఆ కారం కారం పొడి చేసుకోవచ్చు.
కాదా, ఆ చిన్న రొయ్యలకు అంతగానం ఎండడానికి ఎన్ని రోజులు పడుతుందో కదా?
ఒక్కో పూట ఒక్కో ఐదు ఒక అరగంటలోనే ఎండిపోతాయి, అరగంటలోనే ఎండిపోతాయి.
ఆరు గంటలోనే ఎండిపోతే.
నీకు ఎవరు ఎవరు కోటేశావు?
మన ఎవరికి
నేనా
ఎవరు ఫ్యాన్?
వేసిన ఓటు?
నేనా పిఠాపురము ఎమ్మెల్యే తాలూకు
నేనైతే జై పవర్ స్టార్.
జై పవన్ కళ్యాణ్.
కొణిదల కొణిదల పవన్ కళ్యాణ్ ఫ్యాన్.
అలా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అంట. మినిమం ఉంటుంది ఇక్కడ, మామూలుగా లేదు ఇక్కడ.
చా మామూలుగా ఉండదు. వచ్చా ఏటి ఎవరైనా నన్ను ఏమన్నారనుకో వచ్చి పడిపోద్ది.
కొణిదెల పవన్ కొన్ని
వచ్చా
మీ వెనక ఏదో పవర్ ఉందమ్మా.
బాబు గారి ఫ్యాన్ నేను. బాబు నా నా నారా చంద్రబాబు నాయుడు బాబు, బాబు గారి fan Narendra Modi, B J P B J P.
పవన్ కళ్యాణ్ బాబు B J P.
ఏ
కానీ నిజంగా పవన్ కళ్యాణ్ గెలవడం మస్తు మంచిగా ఉంది కదా.
మస్తు. నేను ఒక అసెంబ్లీ అయ్యాను. ప్రతి రోజుకి రెండు వందల మందికి చెప్పేదాన్ని.
పిఠాపురం కోటేమనే
ఓటే పవన్ కళ్యాణ్కి తెలుగుదేశానికి బీజేపీకి వేయమని ఓటు వేయమని రోజు రెండు వందల మందికి చెప్పేదాన్ని. ఆ రెండు వందల మంది వచ్చి ఇప్పుడు పరామర్శిస్తున్నారు.
రెండు వందలు పరామర్శిస్తారా నేను?
ఏ రాజకీయ నాయకుడినైనా పరామర్శించరు, నన్ను అలా పరామర్శిస్తున్నారు. నువ్వు వేయమని వాళ్ళకి ఓటేసాం మేము, నువ్వేం చేస్తావు, మంచి పరిపాలన తెచ్చి పెడతాను.
ఆహా, ఖచ్చితంగా.
కొణిదల పవన్ కళ్యాణ్ కాడికి వెళ్ళి నేను బల్లగుద్ది మంచి పరిపాలన అంది ప్రజలకి, ప్రజల మనసు గెలుచుకో. మళ్ళీ నెక్స్ట్ నువ్వు నెక్స్ట్ ఇంకా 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 దీనికన్నా దీ దీనికన్నా నెక్స్ట్ సీఎం పదవిలోకి వస్తావు.
చూడండి మరి నెక్స్ట్ నెక్స్ట్ సీఎం కూడా పక్క సరిగా
పక్క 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 సీఎం పదవిలోకి వస్తావు. మంచి పరిపాలన అందిస్తాను. ఏటి రాజధాని స్టార్ట్ అయింది, పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది, అన్న అన్నవరం కా అన్న క్యాంటీన్ స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయిందే, పోలవరం ప్రాజెక్ట్ స్టార్ట్ అయింది. మన నా
ఏ గంజాయి తాగిన కబ్జా గోళ్ళు కూడా ఏరినందుకు అన్నీ అన్నీ వచ్చేసాయి, ఇక్కడికే వచ్చేసాయి.
అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. మీకు కూడా ఇప్పుడు చేపలు కూడా కొంచెం మంచిగా కొంచెం అప్పుడు బాగా
మంచిగా వస్తుంది. ఎయిటింగ్ లిస్టులో ఉంది చేపలు.
మామ మామ చేపలు ఎలాగంటావు?
చేపలు హెల్దీ ఫుడ్,
ఎలాగా?
హెల్దీ పని,
హెల్దీ ఫుడ్, మంచి చేప. చేప తింటే హెల్దీగా ఉంటారు, విటమిన్స్ ఉంటుంది, మంచి పోషక పదార్థం ఉంటుంది చేపల్లో.
మంచి కళ్ళు కనిపిస్తాయి కదా.
మంచి బాగా ఉంటుంది.
కోడి మాంసం తింటే కండ కొవ్వు వస్తుంది, మటన్ తింటే కండ వస్తుంది, మనిషి బరువు పెరుగుతారు. బరువు పెరిగితే ఏయో అనర్థాలు వస్తాయి.
అదే చేప మాంసం తింటే
చేప తింటే ఏ ఆరోగ్యం పెస్సగా ఉంటుంది, మంచిగా ఉంటుంది, ఏది రాదు, హెల్దీగా ఉంటారు.
ఏది రాదు,
అయినా తెల్లసందువ సంవత్సరానికి రెండు సార్లైనా తినాలి.
తినాలి ఖచ్చితంగా.
ఎందుకు? హార్ట్ ప్రాబ్లానికి చాలా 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 మంచిది
చేప.
తెల్ల సందువ.
తెల్ల సందువ, తెల్ల సందువ అంట తినండి గాయస్ మీరు.
తెల్ల సందువ సందువ సంవత్సరానికి రెండు సార్లైనా తినాలి, హార్ట్ ప్రాబ్లానికి మంచిది.
హార్ట్ ప్రాబ్లం అది తింటే హార్ట్ ప్రాబ్లం రాదు కదా,
రాదు రాదు, కంపల్సరిగా రాదు రాదు.
మంచిగా ఉంటుంది.
నేను అందరూ నన్ను ప్రశ్నిస్తున్నారు. ఏమని ప్రశ్నిస్తున్నారంటే, నువ్వు ఇవన్నీ వాళ్ళకే ఓటేసాము, మాకు ఈ ఐదు సంవత్సరం పాలనలో పరిపాలన బాగాపోతే నిన్ను అడుగుతాము అనేసి అంటున్నారు.
ఓహో
అంటే నన్ను అడగండి మీరు, నేను వెళ్ళి కొన్నిదాల పవన్ కళ్యాణ్ కాడికి వెళ్ళి అడుక్కొచ్చి మీకు ఇస్తాను, నీకు అందిస్తాను ఖచ్చితంగా, పక్కాగా పక్కాగా సర్వశక్తులా ప్రయత్నించి బాబు గారి కాడికి వెళ్ళి మంచి పరిపాలన
ఖచ్చితంగా, పక్కాగా ఖచ్చితంగా కలుస్తావా? ఖచ్చితంగా నువ్వు కలవాలి, నువ్వు గాయస్
కలవాలి, కలుస్తాను కూడా, తను అందరినీ కలుస్తాను, బాబు గారిని కూడా కలుస్తాను.
అందరిని కలుస్తావా?
మామ ఏంటి మామ
ఇవేంటివి?
ఈ నెత్తళ్ళు, ఇది నెత్తలు అంటారు, కొక్కిలి అంటారు, చందమామలు అంటారు.
లది లది సావడా
అది సావాడి,
ఇది సావాడా?
సావడ ఒకటి
అది సావాడి,
ఇదేనా తినేది?
ఎంత ఉంది చూడు.
ఇది సావాడి
ఇదేనా తినేది? హార్ట్
అంటే
తినేది.
ప్రాబ్లంకి
హైదరాబాద్ తెలీదు ఏంటది
ఇది రిబ్బన్ పీస్ అంటారు, తాటాకు అంటారు, సావాడు అంటారు. నూనెలో నేపుకొని తినొచ్చు.
నూనె లేపుకొని ఇదేనా హార్ట్ ప్రాబ్లంకి మంచిగా జరిగేది?
ఇది కాదు తెల్లసందు.
తెల్లసంది అది వేరు.
తెల్ల సందు
ఇది ఉట్టిచారు పప్పుచారు అప్పుడు నూనెలో నేపుకొని తినొచ్చు,
ఇదే బాగుంది. ఇది ఇవి రొయ్యలా?
బాగుంటుంది.
ఇవి ఇవి
అది రొయ్యలు, గోంగూరలు వేసుకోవచ్చు, గుడ్లు వేసుకోవచ్చు, ప్రతి దాంట్లో వేసుకోవచ్చు, అన్ని దాంట్లో వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు కదా. అయినా చేపలు తింటే చాలా.
చేప తింటే చాలా మంచిది నాన్న, చేప అయితే మంచిది, ప్రతి చేప మంచిది.
ఇది ఇదే ఇదేం చేపమా?
ఇది వంజరం, సముద్రానికి రాజు, రాజు.
ఉంచిరా. సముద్రానికి రాజా ఇది?
ఏక్ హజార్ కిలో,
పేపర్ పేపర్ అలాగే ఉంది.
పేపర్ పేపర్ లానే ఉంది అది.
ఏక్ హజార్, ఏక్ హజార్ కిలో సముద్రము, సముద్రానికి రాజు, సముద్రానికి
ఇంగ్లీష్ మొత్తం ఆల్మోస్ట్ అన్ని మాట్లాడు.
కానీ నువ్వు కూడా
రాజు. ఇది ఇదంతే. దీని తర్వాత ఏ చేప అయినా వంజరము, తెల్ల సందువ, పండుగప్ప, మరి కోనామ సముద్రానికి రాజులు.
వంజిరం రాజులు
దాని తర్వాత ఏ చేప అయినా అడవికి సింహం రాజు, సముద్రానికి వంజరము రాజు.
ఏ చేప అయినా వంజిరము రాజు.
రాజు అంటే మంచి కాస్ట్లీ చేప అనమాట, ఎక్కువ రేటు ఉంటుంది.
కాస్ట్లీ కాస్ట్లీ ఎంత ఉంటుంది? ఎంత
ఏ కజార్ ఉంటుంది, ఏ కజార్
ఎవరు అమ్మ?
ఏ కదా?
ఎవరు
కిలో, ఏ కజార్
ఎవరి అమ్మ?
ఎవరు అమ్మ?
మా మా అమ్మ
మీ అమ్మనా? మీ అమ్మ
మీ అమ్మ.
ఏ కజార్. మాకు నెక్క ఉంటుంది, ఆ నెక్క కూడా టెక్కు ఉంటుంది.
ఉంటుందే అన్నా.
టెక్కుంటుంది. India famous. మీ అందరూ ఈ- ఈ ఈ చూసి ఈ వీడియో చూసి సబ్ సబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ షేర్ చేయండి.
వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మీకు ఎప్పుడన్నా ఇంటర్వ్యూ కావాలంటే ఈమె దగ్గరికి రా.
నా ఏ ఇంటర్వ్యూ కావాలంటే నాకు అక్కడ రాయండి, మీకు నచ్చిన ఇంటర్వ్యూ ఇస్తాను.
సరే, మాకు చేపలు వేయండి.
చేపలు కొనండి, తినండి, హెల్తీగా ఉండండి.
సరే అమ్మా, బాయ్ బాయ్.
బాయ్.